Hi friends, welcome to my channel M K Wood Polishing. దేవుడి మందిరం డోర్ ఇది, విఘ్నేశ్వరుడిది, టేక్ వుడ్. మొత్తం అంతా పాలిషింగ్ చేయాలి ఇది. ఇక ఫస్ట్ కోటింగ్ చేయించుకున్నాం. స్ప్రే మొత్తం మెలమెల గ్లౌసీ చేయాలి దీనికి మొత్తం అంతా. గ్లౌసీ చేసుకున్నాక ఇది ఇలాగ వస్తుంది. పూర్తి మెలమెల గ్లౌజీ ఇది. నీట్గా చేసుకున్న తర్వాత కార్వింగ్ అది నీట్గా పేపరింగ్ చేసుకుంటే డోర్ ఫినిషింగ్ అది నీట్గా ఉంటుంది. మొత్తం అంతా పేపరింగ్లోనే ఉంటుంది కదా, పని అంతా పేపరింగ్లోనే ఉంటుంది మొత్తం అంతా. బ్యాక్ సైడ్ ఇది మొత్తం అంతా. వైట్ సైడ్ ముందే కలిపేసాం, ఆ షార్ట్స్ తీయలేదు, అది మర్చిపోయి. హ్యాండిల్స్ అవి క్లీన్ చేసుకోవాలి. ఓనర్కి అది చూపించాము. ఓకే ఫ్రెండ్స్, అయితే ఉంటాను మరి.